ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఏమున్నా లేకున్నా ఎవరు నన్ను ప్రోత్సహించకపోయినా, నా ప్రాణమున్నంత వరకు ప్రకటిస్తాను. ఆత్మల రక్షణ నా లక్ష్యంగా సువార్త ప్రకటిస్తాను. క్రీస్తు ప్రేమ.
ఏ కులమైనా ఏ మతమైనా ప్రభు నమ్ముకోవచ్చు. దేవుని వాక్యం సెలవిస్తుంది యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని.
నేను కూడా ప్రభుని నమ్ముకోకుందుకు ఈయన తక్కువ కులం మనిషి అని అనేక విధాలుగా చెడు ఆలోచన కలిగి ఉంటుంది. నేను కూడా ప్రభువుని నమ్ముకోకుందుకు ఎన్నో విధాలుగా దూషించాం. కానీ ప్రభుని తెలుసుకున్న తర్వాత నా యొక్క జీవితం మార్చబడింది. ఈరోజు బ్రతుకున్నామంటే అది దేవుని దయ వల్ల ఉన్నాం అన్నమాట. కాబట్టి ఈ రోజున నేను ప్రభుని నమ్ముకోకుందుకు అనేక చెడు మార్గంలో, అనేక పాపపు జీవితం జీవించాను. ఈ రోజున మంచి మార్గంలో సంతోషంగా సమాధానంగా జీవిస్తున్నామమ్మా. కాబట్టి ఈ గ్రామంలో మందిరం ఉంది కదమ్మా, చర్చి ఉంది కదా, వెళ్ళండి ఆదివారం రోజు, సరేనా? ప్రభుని తెలుసుకోండి పెద్దమ్మ.
సరే.
ఇదొక
యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. సువార్త అందని ఒక్క గ్రామమైన అసలే లేకుండా నశించు ఆత్మలకై ప్రార్థిస్తాను. నరక శాపము నుండి విడుదలకై సువార్త ప్రకటిస్తాను. సిలువ ప్రేమ వివరిస్తాను. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి.
యాటికి రావాలని అంటే
యేసు ప్రభుది దేవుని మాటలుంటాయి.
దేవుడు మాట్లాడి
ప్రభుని తెలుసుకోండి పెద్ద ఆయన.
రాసిన కదా దేవుడు ప్రేమ ప్రేమ
దేవుడు ప్రేమ స్వరూపి.
ఓకే ప్రేమ ప్రేమ ఒకటి దేవుడు.
మీ భోజనము ఏడు సంవత్సరాలు అయింది పెద్ద ఆయన. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఏ మనిషి అయినా కానీ ప్రభుని తెలుసుకోవచ్చు. దేవుడు ఏమంటాడంటే మనల్ని నీ ఆస్తి అంతస్తులు బంగారు డబ్బు ఇవేం ఆశించడం లేదు. కానీ దేవుడు ఏమంటాడంటే పరలోక రాజ్యం సమీపించి ఉన్నది కనుక మీరు మార్పు చెందండి. అంటే మీ యొక్క చెడు జీవితాన్ని, పాపపు జీవితాన్ని విడిచిపెట్టుకొని మంచి మార్గంలో జీవించాలని కోరుకుంటున్నాను.
నీ పేరు ఏం పేరు? కాదు, నీ పేరు ఏం పేరు?
నా పేరు సురేష్.
కొంతమంది ఏమంటున్నారు అనుకున్నాం, ఎక్కడి నుంచి వచ్చినాడు ఆ దేవుడు, పిల్లలు కొట్టించుకొని దేవుణ్ణి ఎట్లా కొలుస్తున్నారు అని కొంతమంది అంటే, అంటే నువ్వు అబద్ధం అనుకోద్దు.
అబద్ధం అని ఏం ఏ మంచి ఇష్టం అని అంటారు కదా నాయన అని అడుగుతున్నా.
ఇప్పుడు దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, సిలువను గురించిన వార్త నశించుతున్న వారికి వెర్రితనము కానీ రక్షించబడుతున్న వారికి దేవుని శక్తి. అంటే కొంతమంది యేసు ప్రభు గురించి చెప్తుంటే వారికి వెర్రితనంగా ఉంటుంది, అంటే ఎగతాళిగా ఉంటుంది అనమాట, హేళన చేయడానికి.
అట్లా ఏం చేస్తారు అంటున్నా నేను.
అట్లా అట్లా చేస్తూ ఉంటారు. దేవుని వాక్యం ఎప్పుడో చెప్పినాడు దేవుడు, కానీ అది రక్షించబడుతున్న వారికి ఎవరైతే బాధల్లో వారి యొక్క ఆసక్తి ఉంటారో అలాంటి వారికి దేవుని గురించి తెలుసుకుంటారు.
ఎవరున్నా ఏ వాక్యం చెప్పినా కూడా ఏది విన్నా ఇప్పుడు
ఇప్పుడు మా నాన్న తాగి తాగి వ్యభిచారం చేసి అనేక చెడు అలవాట్లు కలిగి ఆరు లక్షలు అప్పు చేసి చనిపోయినాడు. ఇంకా మేము చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితి, అంటే మాకున్న సమస్యలను బట్టి మాకున్న బాధలను బట్టి అలాంటి స్థితిలో ఉన్నప్పుడు మమ్మల్ని ఒక ఆయన ఇలా దేవుని దగ్గరికి వెళ్ళండి, దేవుడు మీకు సహాయం చేస్తాడంటే, పెద్దయినా వినండి కొంచెం ఒక నిమిషం,
నేనున్న నీడ నేను ఇరవై లక్షలు అప్పు చేశాను. ఇప్పుడు ఇరవై లక్షలు అప్పు చేశాను. నన్ను లేలే, నీ మాట వాక్యం కరెక్టే.
కొంచెం విను.
దేవుని దగ్గరికి వెళ్ళండి దేవుడు సహాయం చేస్తాడంటే, మేము అప్పుడు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత ప్రార్థన చేసుకున్న తర్వాత దేవుని వాక్యం విన్న తర్వాత చనిపోవాలనుకున్నటువంటి మమ్మల్ని మాకున్న శ్రమల నుంచి బాధల నుంచి తప్పించినాడు,
పక్కన పక్కన ఉన్న వాళ్ళతోన మీకు
సహాయం చేసినాడు, దేవుడు సహాయం చేసినాడు. రెండవదిగా నేను ప్రభుని నమ్ముకోకుందుకు అనేక విధాలుగా తిరిగి త్రాగి అనేక చెడు జీవితం జీవించేవాడిని. నాకు తెలియదు మంచి మార్గంలో ఉండాలనేది. కానీ ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు నా యొక్క చెడు జీవితాన్ని పాపపు జీవితాన్ని విడిచిపెట్టి ఈరోజు మంచి మార్గంలో జీవిస్తున్నాం. మా ఊర్లో ఎవరిని అడిగినా కానీ పలానా పిల్లోడు అంటే మంచి పిల్లోడు, ప్రభుని నమ్ముకున్న తర్వాత మంచి మార్గంలో ఉన్నాడని సాక్ష్యం ఇస్తారన్నమాట. అదే దేవుడు మనల్ని కోరుకుంటున్నది. అంతేగాని దేవుడు నువ్వు మతాన్ని మార్చుకో కులాన్ని మార్చుకొని చెప్పడం లేదు. మన యొక్క చెడు జీవితాన్ని మార్చుకొని పాపపు జీవితం
ఊదిగడ్డ ముట్టకూడదు అంటారంట, ఇంట్లో దీపారాధన చేయకూడదు అంటారంట. ఊదిగడ్డ
అది నీ ఇష్టం. ఇప్పుడు ఇప్పుడు అదే ఇది
కాదు దీంట్లో లేకపోతే
శుక్రవారము లక్ష్మీ పూజ అని
నా ఇప్పుడు ఎవరి ఇష్టం వల్లది. నేను కూడా చెప్తా, పెద్ద అయినా ప్రభుని తెలుసుకుని అంటాం, అది నీ అంతటా నువ్వే తెలుసుకుంటావు అంతే. నేను చెప్పేంత ఎంతవరకు. ఇప్పుడు ఒక చిన్న పిల్లోనికి మనం బలవంతంగా అన్నం తినిపించలేం కదా.
కొన్ని కొంతమంది బొట్టు కూడా పెడతారు స్వామి ప్రభువులకు వచ్చినప్పుడు.
బొట్టు కూడా పెట్టకూడదు అంటారంట.
మేము నేను కూడా ప్రభుని నమ్ముకోసం మధ్యలేటి సంగ కొలుస్తుంటే ప్రభుని తెలుసుకున్న తర్వాత ఇప్పుడు యేసు ప్రభుని నమ్ముతున్నా.
పెడతారు పెడతారు.
ఏ చాలామంది ఏమన్నారంటే మద్దిలేటి స్వామి హైదరాబాద్కి వెళ్తే ఆయన ఆడ మనిషి మగ మనిషి అన్న, అంటే మన కొన్ని ఊర్లకు తెలియదు అన్న పెద్ద అయినా.
కాదు ఏదో ఇంత ఇస్తా
ఇప్పుడు మా ఆడ మనిషి కులం కొన్ని కొన్ని గ్రామాలకు తెలియదు. కానీ యేసు ప్రభు అంటే ప్రపంచం అంతా ఉన్నాడు, మిమ్మల్ని తక్కువ చేయడం లేదు. కానీ ఆయన ప్రపంచం అంతా ఉన్న దేవుడు. దేవుడు మనకు మంచి జ్ఞానం ఇచ్చినాడు, ఆలోచన ఇచ్చినాడు. మీరు తెలుసుకోనండి. ఇప్పుడు సూర్యుడు ఒకడు, చంద్రుడు ఒకడు, ఆ దేవుడు ఎవరు అనేది నువ్వు తెలుసుకోవాలన్నమాట.
వాళ్ళు అయితే ఆయనకి
వాళ్ళందరూ కనపడతారా?
సరే పెద్ద అయినా ఇష్టం.
కాదు ఏదో ఇంత ఇస్తారే నూనె ఏదో
చర్చి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకొని ఇస్తారు. మా దగ్గర అయితే ఏం లేదు, మందిరానికి వెళ్ళండి ఇస్తారు.
మందిరంలో
కాదు
ఎక్కడన్నా
కష్టం చేస్తే ఆకలి అయినప్పుడే తినేకి వచ్చేది.
అన్నా అన్నారు మనుషులు అనుకుంటే కాదు కదా.
పై పుట్టకంగా వచ్చి
అలా కాదు పెద్ద నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు నువ్వు అన్నం చేసుకుంటావు, ముందర పెట్టుకుంటావు, మనుషులు అనుకుంటే కడుపు నిండుతుందో నిండదు కదా.
దేవుళ్ళు కత్తిరీలు అంటే అవుతుందా?
నువ్వు పోయి దగ్గర పోయి తలలో అన్నం కలుపుకొని నోట్లేక పోతేనే కదా కడుపు నిండేది.
అన్నీ అవన్నీ ఇప్పుడు ఇవి కాకపోతే కూడొద్దంటే వస్తుంది. ఇవి కాకపోతే ఇవి కాకపోతే కూడొద్దంటే పెడతారు. ఇవి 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 కాకపోతే వద్దంటే కూడా అదే వస్తుంది వాటి ముందుకు.
ఏవి దేవుడు లేనిది మనం లేం పెద్ద నువ్వు అనుకోవచ్చు.
చెప్పే చెప్తావు
కానీ
పన్న దేవుళ్ళో ఉంటే మనకు కూడా
ఇప్పుడు మనం ఒక ఐదు నిమిషాలు ఈ ఊపిరి పీల్చుకోకుంటే నీ దగ్గర ఎన్ని లక్షలు కోట్లు ఉన్నా కానీ ఏంటికి చాలో తెలుసా?
దానికి ఇప్పుడు ఈ రంగు చేస్తున్నావు నువ్వు, అది నీకు సినిమా అనేది నీకుందా?
ఎట్లా
నువ్వు ఈ రంగు చేస్తున్నావు ఇప్పుడు, నువ్వు అట్లే ఉంటావు, నీకు సినిమా ఉంది అట్లదే. నేను చెప్పే మాట
నేనేమన్నా నీకు దేవుడు లేని మనం లేమంటున్నా అట్లా.
చెప్పుతాడు. అప్పుడు ఆత్మలో ఉండాలి, పనిలో ఉండకూడదు వాడు.
సరే నువ్వు ఏదో రోజు ప్రభువుని తెలుసుకో.
మధ్య ఆయన అందరికి ఉంటాడు. నువ్వు చదువుకోకుండా కూడా ఉంటాడు వాడే. దేవుడు అనేవాడు ఒకడే, పది మంది ఉంటాడు.
ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీ.
రాళ్ళు పడవా కింద మీకు? అవి
పడతాయి అప్పుడప్పుడు అప్పుడప్పుడు అట్లా అవుతాయి ఇట్లా అవుతాయి.
మేము ఎవరైనా పడి చనిపోయినారా?
ఎవరు చచ్చిపోలేదమ్మా.
ఆ లాస్ట్లో మూడు మిద్దెలు ఉండే, మూడు పోయినాయి.
ఏంది నేను పడతాను.
మిద్దె ఎవరిదన్నా మిద్దె మీద పడలేదు కదా?
అక్కడ పోయి నువ్వు ఆడబడ్డాయి.
ఎవరు వేయలేము మిద్దెలు. భూమి పుట్టినప్పుడు పుట్టింది అట్లే ఉంది అది. ఇప్పుడు అప్పుడు రాజులు కట్టింటారు.
రాజులు పరిపాలించినారు కదా ఒకప్పుడు, ఇప్పుడు లేరా రాజులు?
ఇప్పుడు లేరు రాజులు, మనమే రాజులు.
వీళ్ళే రాజులు.
మీరే రాజులు, మీరే మంత్రులు, మీరే రాణులు.
మంత్రులు, పో పోలీసులు మేమే, దొంగలు మేమే, అందరం మేమే.
ప్రభుని తెలుసుకున్నామా యేసు ప్రభుని. మేము బోర్లం ఏడు సంవత్సరాలైంది ప్రభుని నమ్ముకున్నాం. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అమ్మ. ఏ కులమైనా ఏ మతమైనా ప్రభుని తెలుసుకోవచ్చు. యేసుక్రీస్తు గొప్ప దేవుడమ్మ. ఆయన మన కోసము, మనం చేసిన పాపముల కొరకు, మనం చేసిన అపరాధముల కొరకు ఆయన ప్రాణం పెట్టినాడు. మనం ఏం పాపం చేసినామని మీరు అనుకోవచ్చు అనమాట. మన నోటితో చెడ్డ మాటలు, బూతులు, అబద్ధాలు, దొంగతనాలు, మోసం, అన్యాయం, వ్యభిచారం, ఇవన్నీ కూడా మనిషి ఏదో ఒక విధంలో బలహీనంగా ఉన్నాడు. ఒక ఆయన త్రాగుడులో బలహీనంగా ఉంటాడు, ఒక ఆయన వ్యభిచారంలో బలహీనంగా ఉంటాడు, ఒక ఆయన దొంగతనంలో బలహీనంగా ఉంటాడు, ఒక ఆయన అబద్ధంలో బలహీనం ఉంటాడు. అందుకే ప్రతి మనిషి కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని. ఈ రోజున ప్రతి మనిషి కూడా మన శరీరం ద్వారా అనేకమైన పాపాలు చేస్తూ మనము పాపానికి బానిసగా జీవిస్తున్నాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, పాపం వలన వచ్చే జీతము మరణము ఉంటుంది. ఆ మరణము అంటే శరీరానికి మరణం ఉంటుంది, ఆత్మకు మరణం లేదు. ఆ ఆత్మ మరణించిన తర్వాత మనము రెండు మార్గాలు ఉంటాయమ్మా. ఒకటి స్వర్గము, రెండవది నరకం అనేది ఉంటుంది అన్నమాట. కాబట్టి ఆ నరకంలో ఏముంటుందంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు శిక్ష అనుభవించాలి. మనం మనం ఏదైనా రొట్టె చేసేటప్పుడు పెన్నం కానీ సలాక్ కానీ చేయి మీద పడితే ఎంతో అల్లాడిపోతాం, అవునా కదమ్మా? అలాంటిది అగ్నిగుండంలో యుగ యుగాలు మన ఆత్మ ఎంతో అల్లాడిపోవాల్సింది. అక్కడ చావు అనేది ఉండదు, కానీ ఆ నొప్పి అనేది ఉంటుందన్నమాట. మనం యాభై మూడు డిగ్రీల ఎండగా తట్టుకోలేకపోతున్నాం. కొన్ని వందల వేల డిగ్రీలు కలిగినటువంటి ఆ అగ్నిగుండంలో ఎంతో శిక్ష అనుభవించాలన్నమాట. ఒక వ్యక్తి ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో అల్లాడిపోతున్నాడు అనమాట. దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక యేసు ప్రభు
యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ
మార్గంలో జీవించాలి. ప్రభువుని తెలుసుకుని మంచి మార్గంలో ఉండాలమ్మా. దేవుడు నీ ఇల్లు, నీ ఆస్తి, నీ బంగారు, నీ డబ్బు, నీ పట్టు చీరలు ఏం అడగడం లేదు. దేవుడు ఏమడుగుతున్నాడు? మన హృదయం అడుగుతున్నాడు. మన మనసులో ఆయనకు స్థానం ఇవ్వాలని కోరుకుంటున్నాడమ్మా. ఈలో మన హృదయంలో అనేకమైన చెడు అలవాట్లు, అనేక చెడ్డ వాటిని నింపుకొని ఉన్నాం. కోపం, ద్వేషం, మోసం, వ్యభిచారం, ఈ విధంగా అనేకమైన మన హృదయంలో ఉన్నాయి. వాటిని తీసేసుకొని మనము మంచిగా ప్రభువుని ఆహ్వానించుకొని మన హృదయంలో ప్రభువుని తెలుసుకోవాలన్నమాట. కాబట్టి మేము ప్రభువుని తెలుసుకున్నాం, మీరు కూడా ప్రభువుని తెలుసుకోండి. గ్రామంలో చర్చి ఉంది కదమ్మా, వెళ్ళండి, ప్రభువుని తెలుసుకోండమ్మా. తెలుసమ్మా, వందనాలు.
వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి.
సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. మీరు చేయలేని పరిచర్యకు చేయినందించిన, కన్నీటితో మీరు ప్రార్థించిన, ప్రకటించు వారిని పంపించిన సువార్త విస్తరించును, క్రీస్తు సంకల్పం నెరవేరును.